Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం సంతబయలు వద్ద శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద మ్యాడ్ బాయ్స్ యూత్ వారి ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా 3000 మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్వామివారికి తెల్లవారుజాము నుండి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్థానిక మహిళల చేతుల మీదుగా అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మ్యాడ్ బాయ్స్ యూత్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ స్థానిక పెద్దల సహకారంతో ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు యావన్ మంది గణపతిని దర్శించుకుని అన్న సమారాధన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మ్యాడ్ బాయ్స్ యూత్ సభ్యులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి గవరపాలెం సంతబయలులో ఉన్న అన్నపూర్ణమ్మ దేవస్థానం దగ్గర మ్యాడ్ బాయ్స్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క భారీ అన్నసంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 3000 మందికి ఈ యొక్క అన్నదానం చేయడం జరిగింది. ఈ యొక్క అన్నసంతర్పణకి ముఖ్య ప్రోత్సాహకులు దాడి అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు కొణతాల రామకృష్ణ గారు, అలాగే దాడి వీరభద్రరావు గారు, దాడి ప్రభాకర్ గారు, దాడి జయవీర్ గారు, దాడి రత్నాకర్ గారు. వీరి ప్రోత్సాహంతో ఎంతో ఘనంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇలాగే ప్రతి ఏడాది కూడా చేస్తాము. అలాగే మరి రావాల్సిన ఏడాదిలో కూడా మేము ఇంత ఘనంగా చేయాలని కోరుకుంటున్నాము.